మాకు ఒక బోలా శంకర్ ఉన్నాడు, ఆయన పేరు Anagani Satya Prasad గారు, రెవెన్యూ మంత్రివర్యులు. చాలా సరదాగా ఉంటారు. కష్టకాలాల్లో తెలుగుదేశం పార్టీకి, ఇప్పుడు ముఖ్యమంత్రి, ఆనాడు ప్రతిపక్ష నేతకి చంద్రబాబు నాయుడు గారికి అండగా నిలబడిన వ్యక్తి మా Anagani Satya Prasad గారు. రెవెన్యూ మార్చులు ఎప్పుడు ఫోన్ చేసినా, ఎప్పుడు మెసేజ్ పెట్టినా ఇసుక్కోకుండా ఓపిక్గా ఫైల్ని సెక్షన్ నుంచి క్యాబినెట్ వరకు తీసుకొచ్చి ఆంధ్ర ప్రజలకి ఆయన చేసిన మేలు మనందరం మరవలేమని.
గత 5 ఏళ్లలో వైకాపా అసమర్థ పాలకులు తమ అవినీతి అక్రమాలతో రెవెన్యూ శాఖను పూర్తిగా భ్రష్టు పట్టించారు. ప్రజలను ఆస్తులను కబలించేందుకు ల్యాండ్ టైటిలింగ్ నల్ల చట్టాన్ని గత ప్రభుత్వం తీసుకువచ్చింది. ప్రచార పిచ్చితో గత ముఖ్యమంత్రి రైతుల పాసు పుస్తకాలపై, సరిహద్దు రాళ్లపై తన ఫోటోలను వేసుకుని భూ యజమానులను భయభ్రాంతులకు గురిచేశాడు. భూ కబ్జాలు, ల్యాండ్ సెటిల్మెంట్లు, దొంగ రిజిస్ట్రేషన్లతో వైకాపా నాయకులు ప్రజల ఆస్తులను కొల్లగొట్టారు. ప్రజల ఆస్తులకు రక్షణ లేకుండా పోయింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రేపల్లె శాసనసభ్యులు శ్రీ Anagani Satya Prasad గారిలోని సమర్థతను గుర్తించిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయనకు కీలకమైన రెవెన్యూ, రిజిస్ట్రేషన్లు మరియు స్టాంపుల శాఖను అప్పగించారు. మంత్రి Anagani Satya Prasad గారి సారథ్యంలో వినూత్న సంస్కరణలు అమలు చేస్తూ ప్రజలకు పారదర్శకమైన సేవలు అందిస్తూ ఏడాదిలోనే రాష్ట్ర ప్రజల్లో మళ్లీ విశ్వాసం చూరగొనేలా రెవెన్యూ శాఖ ముందడుగు వేస్తోంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎన్నికలలో ఇచ్చిన హామీ మేరకు గత వైసీపీ ప్రభుత్వం తీసుకువచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు ఫైల్పై సీఎం చంద్రబాబు గారు రెండో సంతకం చేశారు. రాష్ట్రంలో భూముల విలువ పెరగడంతో గత పాలకుల వెన్నుదన్నుతో భూ కబ్జాలు పెరిగిపోయాయి. భూ యజమానులు భూమి భద్రతపై ఆందోళన చెందుతున్న నేపథ్యంలో కబ్జాదారుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించేలా ల్యాండ్ గ్రాబింగ్ ప్రొహిబిషన్ యాక్టును రెవెన్యూ శాఖ తీసుకొచ్చింది. ఈ చట్టం ద్వారా భూ కబ్జాలకు పాల్పడిన నేరగాళ్లకు 14 ఏళ్లు జైలు శిక్ష మాత్రమే కాకుండా వారి ఆస్తులను కూడా జప్తు చేయడం జరుగుతోంది. ఇక రాష్ట్రంలో భూ యజమానులు భూ వివాదాలపై అప్పీలు చేసుకునేందుకు డిఆర్ఓల చుట్టూ తిరిగే పని లేకుండా ఆర్డీఓ స్థాయిలోనే సమస్యను పరిష్కరించే విధంగా ఆర్ఓఆర్ చట్టంలో సవరణను తీసుకువచ్చింది. దీనివల్ల భూ యజమానులకు గతంలో భూ వివాదాలపై అప్పీళ్లకు 6 నెలల సమయం పడితే ఇప్పుడు 3 నెలల్లోనే అప్పీళ్లకు పరిష్కారం లభిస్తోంది. అలాగే సీఎం చంద్రబాబు గారి సూచనల మేరకు రాష్ట్రంలో వలసవాద చిహ్నాలుగా ఉన్న రిజిస్ట్రేషన్ కార్యాలయాలను పీపుల్స్ ఫ్రెండ్లీగా మార్చిన ఘనత రెవెన్యూ శాఖకే దక్కింది. అంతేకాదు, రాష్ట్ర వ్యాప్తంగా రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో ఉన్న పోడియంలను తొలగించి ప్రజలంతా సమానమే అనే భావన కలిగించింది. అలాగే ప్రజలకు మరింత వెసులుబాటు కలిగించేందుకు రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో స్లాట్ బుకింగ్ విధానాన్ని తీసుకువచ్చింది. దీని కారణంగా ప్రజలకు సమయం ఆదా అవడమే కాకుండా దళారీల ఆస్కారం తగ్గి రిజిస్ట్రేషన్ సేవల్లో పారదర్శకత పెరిగింది. ఇక గత ముఖ్యమంత్రి జగన్ రెడ్డి పబ్లిసిటీ పిచ్చితో రైతుల పాసు పుస్తకాలపై, సరిహద్దు రాళ్లపై తన ఫోటోలను వేసుకుని భూ యజమానులను ఆందోళనకు గురిచేశాడు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే సీఎం చంద్రబాబు గారి ఆదేశాల మేరకు మంత్రి Anagani Satya Prasad గారి సారథ్యంలోని రెవెన్యూ శాఖ 78 లక్షల సరిహద్దు రాళ్లపై, 21 లక్షల పాసు పుస్తకాలపై జగన్ ఫోటోలను తొలగించి రాజముద్ర, క్యూఆర్ కోడ్ ప్రచురించి రీప్లేస్ చేస్తోంది. భూ యజమానులకు తమ ఆస్తులపై సంపూర్ణ భద్రతను, భరోసాను కల్పించింది. సీఎం చంద్రబాబు గారి ఆదేశాల మేరకు ప్రజలు ఎదుర్కొంటున్న రెవెన్యూ సమస్యలకు పరిష్కారం చూపేందుకు వారి వద్దకే అధికారులను పంపి ప్రతి గ్రామంలోనూ రెవెన్యూ సదస్సులను నిర్వహించింది. ఈ రెవెన్యూ సదస్సుల్లో సీఎం చంద్రబాబు గారు, రెవెన్యూ శాఖ మంత్రి Anagani Satya Prasad గారు స్వయంగా పాల్గొన్నారు. గత ప్రభుత్వంలో తప్పుల తడకగా సాగిన రీసర్వేను సరిదిద్దేందుకు రాష్ట్ర వ్యాప్తంగా 6,688 గ్రామాలలో గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. వీటిల్లో దాదాపు 2,79,000 అర్జీలు రాగా 100% పరిష్కరించడం జరిగింది. గత ప్రభుత్వం మాదిరి తప్పులకు ఆస్కారం లేకుండా రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో రీసర్వేను పగడ్బందీగా నిర్వహించడం జరుగుతోంది. మొదటి దశలో మండలానికో గ్రామం చొప్పున 628 గ్రామాల్లో రీసర్వే పూర్తయింది. రెండో దశలో 748 గ్రామాల్లో రీసర్వే జరుగుతోంది. 2027 నాటికి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో రీసర్వేను పూర్తి చేసేందుకు రెవెన్యూ శాఖ కృషి చేస్తోంది. ఇక రాష్ట్రంలో పేదలకు సొంతింటి కల నిజం చేయాలన్నదే కూటమి ప్రభుత్వ లక్ష్యం.
150 గజాల వరకు ఉచితంగా ఇచ్చే విధంగా జీవో 30 వచ్చింది అధ్యక్ష.
ఈ మేరకు అభ్యంతరం లేని ప్రభుత్వ స్థలాల్లో పేదలు కట్టుకున్న ఇళ్ల నిర్మాణాలను క్రమబద్ధీకరించేందుకు రెవెన్యూ శాఖ సిద్ధమైంది.
కన్వీనియన్స్ డీడ్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అధ్యక్ష. ఏపీఎల్, బీపీఎల్ ఇద్దరు కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇచ్చే విధంగా ఇస్తున్నాం అధ్యక్ష. 150 కంటే
ఈ మేరకు జనవరి 29, 2025న జీవో నెంబర్ 30ని తీసుకువచ్చింది. ఈ ఏడాది డిసెంబర్ 30 వరకు ఈ పథకం కింద పేదల ఇళ్ల నిర్మాణాలను క్రమబద్ధీకరించడం జరుగుతోంది. అదేవిధంగా గత ప్రభుత్వంలో జగనన్న ఇళ్ల పథకం పేరుతో భారీ కుంభకోణానికి పాల్పడ్డారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అర్హులైన అందరికీ ఇళ్ల పట్టాలు ఇవ్వాలని సీఎం చంద్రబాబు గారు ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటి వరకు ఇళ్ల పట్టాల కొరకు గ్రామ, వార్డు సచివాలయాల్లో 77,672 దరఖాస్తులను పరిశీలించి గత ప్రభుత్వ మాదిరి సెంటు స్థలం మిస్ కాకుండా గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్ల స్థలాలను అర్హులైన లబ్ధిదారులకు అందించేందుకు రెవెన్యూ శాఖ సన్నాహాలు చేస్తోంది. ఇక అసైన్డ్ భూముల ఫ్రీ హోల్డ్ పేరుతో వైసీపీ నేతలు పేద ప్రజల భూములను మోసంతో చేజిక్కించుకోగా వాటిని ప్రభుత్వం రీవెరిఫికేషన్ చేయిస్తోంది. ఫ్రీ హోల్డ్ చేసిన భూముల్లో 5.66 లక్షల ఎకరాల్లో అక్రమాలు జరిగినట్లు గుర్తించిన రెవెన్యూ శాఖ త్వరలోనే వాటిపై చర్యలు తీసుకునేందుకు సిద్ధమవుతోంది. మొత్తంగా సీఎం చంద్రబాబు గారి ఆదేశాల మేరకు రెవెన్యూ వ్యవస్థలో సంస్కరణల కోసం మంత్రి Anagani Satya Prasad గారి నాయకత్వంలో 6 మంత్రులతో మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటయింది. ఇప్పటికే 3 సార్లు సమావేశమైన ఈ కమిటీ కీలక అంశాలపై చర్చించింది. ఫ్రీ హోల్డ్ భూములకు సంబంధించి పేదలకు నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలని నిర్ణయించింది. గత వైకాపా ప్రభుత్వ పెద్దలు తమ స్వార్థ ప్రయోజనాల కోసం భ్రష్టు పట్టించిన రెవెన్యూ వ్యవస్థను సంస్కరిస్తూ మున్ముందు ప్రజలకు పారదర్శక సేవలు అందించేందుకు మంత్రి Anagani Satya Prasad గారి సారథ్యంలోని ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ శాఖ వినూత్న సంస్కరణలతో ముందడుగు వేస్తోంది.